ఉదయాన్నే ఊరు బయటికి వెళ్ళి ప్రకృతిలో వీడియో చేయాలి, కానీ నాకు కొంచెం ఆరోగ్యం బాగలేని కారణంగా ఇంట్లోనే చేయాల్సి వస్తుంది. ఈరోజు మన వీడియో ఏంటంటే, ఇరుబోటుల మీద ఇల్లు చెడితే వాత నొప్పుల మీద ఒళ్ళు చెడితే. ఇది అంటే నీకు మనం ఒక బండి మీద ప్రయాణం చేస్తున్నాము, సడన్గా ఒక అతను వచ్చి క్రాస్ చేసి వెళ్ళిపోతాడు. అతను ఎవరో మనకు తెలియదు. అప్పుడు మనకి ఏమనిపిస్తుంది అంటే, ఏయ్ ఇతను నన్ను క్రాస్ చేసిపోతాడా, నేను గొప్ప అనే లెక్కలో అతను క్రాస్ చేయాలని మనం పట్టుదలగా వేగం పెంచుతాం, మన బండి వేగం. ఆ క్రాస్ చేసిన వ్యక్తి తన దారిలో తను వెళ్తున్నాడు, లేకపోతే అతను అర్జెంటు పని మీద వెళ్తున్నాడు కావచ్చు. నువ్వు పోయే పని అంత అర్జెంటు కాదు, సాధారణంగా వెళ్తున్నావు. అంతవరకు హ్యాపీగా సాగుతున్న నీ జర్నీ. ఆ పక్కనోడు ఎప్పుడైతే క్రాస్ చేశాడో, బుర్రుని క్రాస్ చేశాడో, నీకు ఒక రకమైన ఈగో వస్తుంది. అయ్ నేను ఈయన క్రాస్ చేయాలని పోటీ పడతావు. పోటీ పడే క్రమంలో ఆటోమేటిక్ క్రాస్ చేస్తావు. క్రాస్ చేసిన తర్వాత తను వేలో తను వెళ్తున్నాడు, నువ్వు మళ్ళా నువ్వు క్రాస్ చేసి అదే స్పీడ్ని కంట్రోల్గా గట్టిగా పట్టుకోలేకపోతావు. మళ్ళీ అతను క్రాస్ చేస్తాడు, నీలో ఇంకా కోపం పెరిగింది. ఇక నువ్వు ఎట్టైనా క్రాస్ చేయాలి అని అతి వేగాన్ని పెంచుతావు. అతని బండి కెపాసిటీ ఎక్కువ, సీసీ ఎక్కువ. అప్పుడు దాకా అతనికి తెలియదు నువ్వు అతనితో పోటీ పడుతున్నావని. ఆహా, అప్పుడు అతనికి అర్థమైంది ఇతను ఎవరో నాతో పోటీ పడుతున్నాడని చెప్పి అతని బండి కెపాసిటీ ఎక్కువ, ఇంకా అతను స్పీడ్ పెంచాడు, నీ కెపాసిటీ తక్కువ, ఇంకా అతను అంటే పెట్టడం మొదలు పెడతావు. నువ్వు గెలవలేవని నీకు తెలుసు, కానీ గెలవాలని నీ ప్రయత్నం. ఇది జనరల్గా నీ మీద నువ్వు పోటీ పడితే బాగానే ఉంటుంది. నీ బండి కెపాసిటీ తక్కువే కూడా నువ్వు పోటీ పడుతున్నావు చూసావా, అక్కడే సమస్య మొదలైంది. ఆ తర్వాత నువ్వు అటు ఇటు వెనక వెనక చూసుకోకుండా ఓవర్ అంటే బస్సులు పోతున్నా ఏది పోతున్నా అతను దాన్ని క్రాస్ చేసి వెళ్ళిపోతాడు, నువ్వు రాంగ్ రూట్లో క్రాస్ చేయాలని ప్రయత్నం చేస్తావు. ఈ లోపల ఆ బస్సు అతను అవతల అతను సైడ్ ఇచ్చే క్రమంలో కొంచెం సైడ్కి దిగుతాడు. నువ్వు రాంగ్ రూట్లో వెళ్తున్నావు కదా, అతనికి తెలియదు కదా బస్సు అతనికి. దిగలటంలో నీకు బండి తగలటం, ఆ బస్సు తగలటం, కింద పట్టడం, ఒకసారి కాళ్ళు చేతులు వచ్చి ఒకసారి ప్రాణమే పోవచ్చు. చూశారు కదా, పోటీ పడటం వల్ల వచ్చే సమస్యలు అవి. ఆ ఎదుటివాడు మనతో పోటీ పడుతున్నాడు కాదు, వాడు అతను సాహసిద్ధంగానే వెళ్ళిపోతున్నాడు, కానీ మనం అతనితో పోటీ పడ్డాం. దానివల్ల అతనికేం కాదు, మనం మటుకు ఇబ్బంది పడదు. ఎందుకంటే అతనికి బండి కెపాసిటీ ఎక్కువ, అతన్ని దాంట్లో నైపుణ్యం అతనికి ఉంది, అతను ఇంపార్టెంట్ పని మీద వెళ్తున్నాడు. అందువల్ల అతను ఎట తిప్పినా అతని చెలుబాడైంది. కానీ మన బండి కెపాసిటీ తక్కువ, గెలవలేమని తెలిసి పోటీ పడటం తప్పు మందే కదా. పడిన తర్వాత అర్థమైంది, అరే రే ఎంత పొరపాటు చేశాను నేను. అసలు పైగా అతను ఎవరో మనకు తెలియదు, కానీ తెలియని వ్యక్తితో మనం పోటీ పడుతున్నాం. అంటే ఈగో అంటారు దాన్ని. అంటే ఈ పోటీ పడటం వల్ల కామం వల్ల క్రోధం, క్రోధం వల్ల మదం, మదం వల్ల తుదకి వినాశనం. అంటే కామం అంటే కోరిక, ఎలాగైనా పొందాలని. దాని తర్వాత అది దక్కనప్పుడు క్రోధం మొదలైంది, అవతల వ్యక్తిని ఏదైనా చేసైనా సరే మనం గెలవాలని. ఆ తర్వాత తుదకి వినాశనం. ఆ చేసే క్రమంలో మనం దొరికిపోతాం. దొరికిపోయినప్పుడు రాంగ్ రూట్లో వెళ్తాం. వినాశనం అంటే పతనం అయిపోతాం టోటల్గా. రాంగ్ రూట్లో ప్రయాణం చాలా ప్రమాదం అనమాట. క్రోధం వల్ల ఏదైనా చేస్తే ఊరుకుంటుందా సమాజం? ఊరుకోదు కదా, బయటపడిపోతాం, దొరికిపోతాం.
ఇలాగే పోటీ పడకూడదు. అనుకూలం కాని చోట అధికులు మనరాదు, కొంచెం అయి ఉండుట కొదవలేదని మన పెద్దవాళ్ళు చెబుతుంటారు. నీకు దేంట్లో ఇంట్రెస్ట్ ఉందో నీ మీద నువ్వు పోటీ పడు, ప్రశాంతంగా జీవిస్తావు. మన జీవితం మనకి ఎలా ఉండాలంటే మన ప్రయాణం 40-50 మీద పోతే స్పీడు హ్యాపీగా హ్యాపీగా సాగిపోయింది. బండి మన కంట్రోల్ ఉంటుంది 60 లోపల. 60 దాటిన కాడి నుంచి బండి కంట్రోల్లో మనం ఉంటాం, అది ఏమైనా చేయొచ్చు. అది మన కంట్రోల్, బ్రేక్ కొట్టినా పడతాం, కొట్టకపోయినా పడతాం అవతల గుద్దుకొని. ఇలా ఉంటుంది స్పీడ్ అతి వేగంలో వెళ్ళేటప్పుడు. అలాగే ఇరుగు పొరుగు వారి మీద పోల్చుకోవటం, పోటీ పడటం. ఇప్పుడు మన జిల్లాకు ఒకరే కలెక్టర్ ఉంటారు, మన నియోజకవర్గానికి ఒకరే ఎమ్మెల్యే ఉంటారు, మన రాష్ట్రానికి ఒకరే ముఖ్యమంత్రి ఉంటారు. అందరూ పోటీ పడితే సాధ్యమైద్దా ఒక్క పదవి కోసం? ఇంకా చాలా శాఖలు ఉంటాయి, ఎమ్మెల్యేలు ఉంటారు, ఎంపీలు ఉంటారు, మంత్రులు ఉంటారు, తర్వాత వచ్చేసి ఇంకా జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, ఇట్లా రకరకాల అవకాశాలు ఉన్నాయి. వీటిలో ఏదో ఒకటి అనుకుంటే పర్లేదు, కానీ మనకు అదే కావాలనుకుంటే మాత్రం దానికి ఎంతో తెలివి ఉండాలి, దేంట్లో ఎన్ని ఎత్తులు ఉండాలి, పై ఎత్తులు ఉండాలి, దాని దగ్గర కెపాసిటీ మనకు ఉండాలి. అది బలం లేకుండా మనం అది కావాలనుకుంటే అసాధ్యం. ఎమ్మెల్యేల బలం అంతా ఉంటేనే కదా నువ్వు ముఖ్యమంత్రి అయ్యేది. బాగా తెలివితేటండి, బాగా చదివితే కదా నువ్వు కలెక్టరో లేకపోతే ఎస్పీ అయ్యేది. జిల్లా కలెక్టరో జిల్లాకి ఎస్పీ ఒకటే కదా ఉండేది అయ్యేది. అది నీ దగ్గర అంత ఒక్క తెలివితేటలు 100 1000 మందిలో 1,00,000 మందిలో ఒకరికి ఉంటాయి. వాళ్ళతో మనం పోటీ పెడితే మనకి క్రోధానికి గురైపోతాం, అసూయకు గురైపోతాం. వాళ్ళని మనం విమర్శించి మనమే పనికి రాకుండా పోతాం. అందువల్ల నువ్వు ఏది కావాలో నీ టాలెంట్ ఏదో దాంట్లో నువ్వు ప్రవేశిస్తే గెలవగలుగుతావు. కానీ నీకు అనుభవం లేని వాటన్నిటిలో ప్రవేశిస్తే ఓటమే తప్పదు. నేను బాగా వ్యాపారస్తులు, ధనవంతులతో స్నేహం చేశాను ఫస్ట్ షాప్ పెట్టిన కొత్తల్లో. నేను అక్కడ వాళ్ళతో స్నేహం చేయడం వల్ల ఏమైందంటే నా ఉన్న పొలం కాస్త వెళ్ళిపోయింది. ఎందుకు వెళ్ళిపోయింది? వాళ్ళందరూ అది అంత సంపాదించాం, ఇంత సంపాదించాం, అక్కడ స్థలం కొన్నాం అమ్మాం, ఇక్కడ స్థలం కొన్నాం అమ్మామని. నేను కూడా అలాగే కొని అమ్మితే సరిపోయింది ఉన్న నా దగ్గర పెట్టుబడి డబ్బులు లేక వాళ్ళకి ఎవరో ఒకరు సర్కిల్ ఉంది కాబట్టి ఎవరో ఒకరు అప్పులు ఇస్తారు. ఆ డబ్బులతో కొనుక్కొని వాళ్ళు బిజినెస్ చేస్తున్నారు. వాళ్ళకి సర్కిల్ ఎక్కువ, సామాజికంగా బలం ఉన్న వ్యక్తులు, రాజకీయంగా బలం ఉన్న వ్యక్తులు. నాకే బలం లేదు. నేను పులిని చూసి నాకు కోత పెట్టుకుంది, నా ఉన్న పొలాన్ని అమ్మేసి ప్లాట్లు కొన్నా. నా దగ్గర ప్లాట్లు ఎవరు కొనలా. ఎందుకు కొనలేదు? నా దగ్గర బంధు బలం లేదు, సామాజిక బలం లేదు, దేని పరంగా కూడా లేదు. వాళ్ళకి సామాజిక బలం ఉంది, ఆర్థికంగా డబ్బులు ఇచ్చేవాళ్ళు ఉన్నారు. మనకి ఎవరు కింద పడినా కూడా పైకి లేవదీసేవాళ్ళు ఎవరు లేరు. వాళ్ళతో మనం పోటీ పెట్టుకుంటే వల్ల ఇద్దా? వాళ్ళు రియల్ ఎస్టేట్ మార్కెట్ చేసుకోగలిగారు. నేను మార్కెట్ చేయని నా చేత కాల, ఆ భయం నాలో. పక్కన ఎవరికైనా నమ్మితే ఏదైనా తేడా వస్తే నా మీద గొడవకు వస్తారేమంటే నా దగ్గర బలం లేదు, శక్తి లేదు, సామర్థ్యం లేదు. తెలివి ఒక్కటి ఉంటే సరిపోయిద్దా? పోనీ నేను అందరిలో అందరికీ నమస్కారాలు, దండాలు, దస్కాలు పెట్టి అన్ని సామాజిక వర్గాలు కలవడానికి మన దగ్గర సామాజిక వర్గ బలం లేదు. మన దగ్గర ఏమో 10 మంది ఉంటే మన ఎమ్మట ఒక 50 మంది ఉంటే రాజకీయ నాయకులైనా సరే ఈ సామాజిక వర్గంలో వీళ్ళు బలం ఉందని సపోర్ట్ ఇస్తారు. మన వల్లే మనకు సపోర్ట్ లేనప్పుడు అనుకూలంగానే చోట అధికంగా అధికులు మనరాదు అన్నట్టుగా నాకు అనుకూలం లేకుండా నేను వ్యాపారం దిగితే ఎలా గెలుస్తా?
అలా వర్క్లోనే నా వల్ల కావట్లేదు పోటీ పడి, వర్క్లోనే నా మీద పోటీ పడతాను, నేను పట్టడం అలా దాన్నే నా వల్ల కానప్పుడు నేను వ్యాపారంలో నన్ను ఎట్లా సక్సెస్ కానిస్తారు? తర్వాత మళ్ళీ ఇంకో వ్యాపారం పెట్టారు, స్పేర్ పార్ట్స్, దాంట్లో దొక్కేశారు. ఎందుకు దొక్కారు? నా దగ్గర బలం లేదు, వాళ్ళు పెట్టుబడి పెట్టగలరు అవతల, నేను పెట్టుబడులు కొన్ని సామాన్లు తెప్పించుకోగలను, నా దగ్గర బలం లేదు, వాళ్ళ దగ్గర పెట్టుబడి పెట్టగల కెపాసిటీ ఉంది, నా మీద రేటు తగ్గించేశారు, నేను ఓడిపోయా. ఎందుకంటే మనల్ని తీసేసేదాకా వాళ్ళు పోటీ పడి రేటు తగ్గిస్తారు, వాళ్ళు తట్టుకోగలరు, మనం తట్టుకోలేము. అలాగా మనకి దేంట్లో మనకి నైపుణ్యం ఉంటుందో, దేంట్లో ఉంటుందో, ఒక్కొక్క బండి కెపాసిటీ ఒక్కొక్క విధంగా ఉంటుంది, ఒక్కొక్క మనిషికి భగవంతుడు ఒక పవర్ ఇస్తాడు అన్నమాట. ఆ పవర్ మీద వెళ్ళిపోతుంటారు. మనకి అనుకూలంగా మనకన్నా పెద్దవాళ్ళు, బాగా బలం గల్లోళ్ళు, సామాజిక వర్గం బలంగా ఉన్నవాళ్ళు, వీళ్ళందరితో మనం పోటీ పెడితే కుదరదు. మనకు ఒక టైం వస్తుంది. టైం అంటే ఆ భగవంతుడు ఇస్తాడు, ఇచ్చినప్పుడు బలం గిలం అన్నీ వస్తాయి. అప్పుడు పోటీ పడగాకు, నువ్వు గెలవాలనుకో. పక్కనోని మీద పోటీ పడితే మనం ఇబ్బంది పడతాం. మనం గెలవాలనుకోవాలి. మనకు దేంట్లో తెలివితేటలు ఉండో, దేంట్లో నైపుణ్యం ఉందో దాంట్లో చదివో, లేకపోతే పని చేసో, లేకపోతే వ్యాపారం చేసో దాని ప్రకారం వెళ్ళాలి. కానీ వేరే వాడిని పోల్చుకుంటే మటుకు మనం ఎందుకు పనికి రాకుండా పోతాం. ఒక చదువు విషయంలో ఒకరికి బైపీసీ ఇష్టం, ఒకరికి హెచ్ఈసీ ఇష్టం, ఒకరికి సిఈసి ఇష్టం. ఈ గ్రూపుల గురించి నాకు పెద్దగా తెలియదు, జనరల్గా చెబుతున్న ఉదాహరణ. పిల్లవాడికి ఇష్టమైంది కాకుండా తల్లిదండ్రులు వాళ్ళతో వీళ్ళతో పోల్చుకొని వాళ్ళ కష్టమైన గ్రూపులో చేరుస్తారు. వాళ్ళు మాకు ఇది, మేము ఈ గ్రూపులో మా వల్ల కాదు అని చెప్పి వినకుండా చేరుస్తారు. నేను కూడా మా అమ్మాయిని డిగ్రీలో ఒకప్పుడు బీఎస్సీకి కంప్యూటర్లో చేర్చా. ఆ మా అమ్మాయికి ఇష్టం లేదు, మా అమ్మాయికి వేరే ఇప్పుడు తీసుకుందాం ఇష్టమైన గ్రూప్. వాళ్ళ మాటలు వీళ్ళ మాట నేను చేర్చా, ఫెయిల్ అయింది. ఫెయిల్ అయ్యాక ఆమెలో నిరుత్సాహం వచ్చి మానుకుంది. మళ్ళీ చాలా సంవత్సరాల తర్వాత ఇప్పుడు కట్టుకుని ఆమెకి ఇష్టమైన గ్రూప్లో చేరింది. వాళ్ళకి పిల్లకాయలకి వాళ్ళకి దేంట్లో అయితే ఇష్టమో, దేంట్లో అయితే చదవగలరో అది తెలుసుకోకుండా మనం బలంతానం వేరే వాళ్ళతో పోల్చుకుని తల్లిదండ్రులని ఆ గ్రూపులు చదవమని, ఆ కోచింగ్లు తీసుకోమని, ఆ గవర్నమెంట్ ఉద్యోగం కావాలి, అల్లా ఉద్యోగం కావాలని చెప్పి పోటీ పెడితే ఎంతమంది దక్కుతాయి? మీరు గమనించారా? ఎవరో బాగా కసితో పట్టుదలలో బాగా తెలివి ఉన్న పిల్లలు, లోలో ఉన్న పిల్లలను సాధిస్తారు, లేకపోతే హైలో ఉన్న వాళ్ళని సాధిస్తారు. మధ్యతరగతులు మటుకు ఆ పెద్ద పోస్టులోకి వెళ్ళేది రేర్ రేర్ అనమాట. అలా పోటీ పడి ఒకరు సక్సెస్ అయితే లక్షల మంది కోచింగ్లు తీసుకుంటూ ఉంటారు. సాధ్యం కాదని తెలుసు, వాళ్ళకి రాదని తెలుసు, అయినా కోచింగ్లు తీసుకుంటారు. ఈ చదువు మనకు అబ్బదని తెలుసు, అయినా వాళ్ళు వేరే పనిలో పోకుండా తల్లిదండ్రుల ఇష్టాల కోసం అయ్యే చదువుతూ ఉంటారు. ఎందుకంటే దాంట్లో తల్లిదండ్రులు కూడా అట్లా పోటీ పడమంటుంటారు. ఈ పోటీ పడే క్రమంలో మనల్ని మనం కోల్పోతాం సర్వం. లాస్ట్కి చూసుకుంటే సర్వం కోల్పోయి అసలు పొరపాటు ఎక్కడ జరిగింది అనుకుంటే ఎదుటి వాళ్ళతో పోటీ పడటం వల్ల మనం సర్వం కోల్పోయాం అనుకుంటాం. అప్పుడు అనుకున్న ప్రయోజనం ఏంది? అందువల్ల ఒకరితో పోటీ పడే కాడికన్నా కూడా మన దారిలో మనం వెళ్తూ మన ప్రయాణం మనం కొనసాగిస్తే హ్యాపీగా జర్నీ సాగిపోద్ది. ఎందుకంటే మనకు భగవంతుడు కొన్ని అవకాశాలు ఇస్తాడు. ఆ అవకాశాలు సద్వినియోగపరచుకుంటూ ముందుకు నడవటమే జీవితం అనేది. పోటీ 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 పడటం వల్ల క్రోధం పెరిగిద్ది, అశాంతి వస్తుంది. అయితే ఈ అంతా ఎట్ట సాధించారంటే వాళ్ళు పోటీ పడలా, వాళ్ళ మీద వాళ్ళు పోటీ పడ్డారు. ఈ సాధించిన వాళ్ళందరూ కూడా నేను ప్రయత్నం చేస్తున్నా, నా వాళ్ళకి ఇష్టమైన దాంట్లో వాళ్ళు వెళ్ళారు. ఈ పోటీ పడటం అంటే మనకిష్టమైంది కాదు, పక్కన ఓడగొట్టాలని ప్రయత్నం చేస్తా కానీ అది మనకిష్టం కాదు. మనకిష్టమైన దాంట్లో మనం వెళ్తే మనం గెలుస్తాం.
అది దానికి కొంత టైం పట్టిద్ది. పక్కన వాళ్ళ మీద దృష్టి పెట్టంటే మన ఆలోచన మొత్తం వాళ్ళని ఎలా ఓడగొట్టాలని ఆలోచన ఉండదు, కానీ మనం ఎలా గెలవాలని ఆలోచన ఉండదు. ఎదుటి వాళ్ళని ఓడగొట్టాలని ఆలోచన క్రమంలో మనం విచక్షణ కోల్పోతాం, సర్వం కోల్పోతాం, మనశ్శాంతి కోల్పోతాం, అశాంతికి గురవుతాం. ఒక్కోసారి ఆ పోటీ ప్రపంచంలో ఎట్టైనా గెలవాలని మొత్తం కోల్పోతాం. టోటల్గా చూసుకుంటే ఇరు పోటీల మీద ఇల్లు చెడితే వాత నొప్పుల మీద ఒళ్ళు చెడ్డట్టు బెడ్ మీద పడి ఉంటాం లాస్ట్కి. అందుకని మనం ఎలా గెలవాలనేది ఆలోచన చేయాలి, కానీ పక్కన ఎలా ఓడగొట్టాలంటే మటుకు మనమే ఓడిపోతాం, ప్రశాంతతను కోల్పోతాం. చెప్పాను కదా, వాడు వేగంగా పోయేవాడు, వాడు అవసరం ఏందో వాడు అర్జెంట్ ఏందో మనకు తెలియదు. వాడి మీద మనం పోటీ పెట్టి వాడిని ఓడగొట్టాలంటే వాడు నిన్ను ఓడగొట్టాలని వాడు పోవట్లేదు, వాడు అవసరం మీద వాడు వెళ్తున్నాడు. నువ్వు వాడు ఏం పడి నేను వాడిని ఓడగొట్టాలి, నాకు దారిలో ఎదురొచ్చిన వాళ్ళు ఓడగొట్టాలి, నా పక్కన అందరి మీద నేను గెలవాలి అన్నప్పుడు క్రోధం వస్తుంది, అసూయ వస్తుంది. అసూయ వల్ల మనం మనశ్శాంతి లేకుండా జీవించడం, అనారోగ్య పాలవటం ఇది జరుగుతుంటుంది. ఒక్కోసారి ఆస్తులు కూడా మొత్తం కోల్పోతాం ఎలాగైనా గెలవాలని క్రమంలో. తర్వాత తీరా తెలుసుకుంటే అసలు వాళ్ళు ఎవరు, మనం ఎవరు, మనం ఎందుకు పోటీ పడ్డాం అని అనుకుంటాం. ఇది ఈ యొక్క వీడియో లక్షణం. మీకు దేంట్లో ఇంట్రెస్ట్ ఉంటే దాంట్లో పోండి, కానీ మనం గెలవాలనుకుంటే తప్పు లేదు, పక్కన నన్ను వాడుకొట్టాలంటే మటు తప్పు. పైగా మనం పోటీ పడే వ్యక్తి సామర్థ్యం తెలియకుండా పోటీ పడటం కూడా తప్పు. Thank you. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you, bye bye.